హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే ఆ వరలక్ష్మీదేవిని, ఆ భగవంతుడిని అయితే కోరుకుంటున్నానండి. Welcome back to our channel Devi Paramesh one two vlogs అండి. స్వాగతం. ఈరోజు వీడియోలో మనం శ్రావణ మాసంలో వచ్చే మూడవ శుక్రవారం పూజ ఏ విధంగా నేను చేసుకున్నానో మీకైతే ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నాను ఫ్రెండ్స్. సో మీ వీరు ఏ విధంగా చేసుకున్నారో నా కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి. ఓకే గాయస్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఏ విధంగా చేసుకున్నానో మీకైతే చెప్పేస్తున్నాను. ఎందుకంటే మనకు సిరి సంపదలు ఇచ్చే దేవత అండి వరలక్ష్మీదేవి. మనం ఆ వరలక్ష్మీదేవిని పూజిస్తే చాలు అష్టలక్ష్మీ దేవతలందరినీ పూజించినంత పుణ్యఫలం లభిస్తుంది. సో ఎర్లీ మార్నింగే హెడ్ బాత్ చేసేసి నేనైతే ఇలాగా గడపకి పసుపు రాసి బొట్లను అయితే పెట్టుకుంటున్నానండి. చాలామంది ముందు రోజే చేసేసుకుంటారు. సో అలా కాదు, నేనైతే ఎర్లీ మార్నింగే లేచి పనులైతే చేసుకున్నాను. ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అండి. యాక్చువల్గా మమ్మీకి బాగోపోవడం వల్ల నేను ఇక్కడ ఉండడం వల్ల ఈ వీక్ అయితే పూజ అయితే ఇక్కడ చేసుకున్నాను. సో ఆ శ్రావణ శుక్రవారం పర్వదినాన్న అమ్మవారిని ఆరాధించడం వల్ల జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సుఖశాంతులు దక్కుతాయని నమ్మకమండి. వరలక్ష్మీదేవి వ్రతాన్ని యాక్చువల్గా వరలక్ష్మీదేవి వ్రతాన్ని జరుపుకునే వారంతా ఈరోజు చాలా చాలా ముఖ్యమైనదిగా కథ అయితే వినాలండి. వరలక్ష్మి వ్రతం రోజు యాక్చువల్గా ఎవరు చదువుకోరు, కానీ బుక్ చదువుకుంటే చాలా మంచిది. సో నేనైతే గుమ్మానికి ఇలాగా బొట్లను అయితే పెట్టేసుకుంటున్నానండి. పసుపు రాసి బొట్లను అయితే ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అమ్మవారికి పీట అండి. పీటనైతే రెడీ చేసేసుకుంటున్నాను. పీట కూడా పసుపు రాసేసి బొట్లు పెట్టేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇలాగా నేనైతే యాక్చువల్గా ఈరోజు ఐశ్వర్య దీపం పెడదాం అనుకుంటున్నానండి. అంటే ఉప్పు దీపం. మనకి శ్రావణ మాసంలో ఈ ఉప్పు దీపం పెట్టడం వల్ల చాలా అంటే చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి. సో ఈ విధంగా పూజలకు అయితే అన్నీ రెడీ చేసేసుకొని నెక్స్ట్ అమ్మవారి ఫోటోలు కూడా బొట్లను అయితే పెట్టేసుకుంటున్నాను.
నువ్వు స్నానం చేసేలోపు నేను కింద దీపం వేసుకుని.
సో మనం మొదటి దీపం లక్ష్మీదేవికి అంకితం చేయాలండి. రెండవ దీపాన్ని విష్ణుదేవునికి అంకితం చేయాలి. అలాగా మనం కర్పూరంలో కొద్దిగా కుంకుమ వేసి అమ్మవారికి హారతి ఇచ్చేటప్పుడు కర్పూరంలో కొద్ది కుంకుమను వేసి ఆ లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి, చాలా మంచిది. మన ఇంటికి లక్ష్మీ కటాక్షం కలిగిస్తుంది. సో మనం పూజలో పెట్టిన పూలని పండ్లని అలా వదిలేస్తారు ప్రసాదాలు, అవన్నీ తింటేనే మంచిది. చాలా మనకి పుణ్యఫలం అయితే దక్కుతుందండి. ఈ విధంగా నేను అమ్మవారి ఫోటోని చూసారా ఏ విధంగా అలంకరిస్తున్నానో. సో ఈ విధంగా అమ్మవారి ఫోటోకి అయితే అలంకరించేసుకుంటున్నానండి నేను. నీట్గా గంధంతో బొట్లు పెట్టేసి ఆ తర్వాత కుంకుమ బొట్లను అయితే పెట్టేస్తున్నాను అమ్మవారికి.
సో మనం వరలక్ష్మీదేవికి చాలా బాగా పూజలు చేస్తే మనకి అన్ని విధాల మంచి జరుగుతుందండి. సో ఆడవాళ్ళు ఎప్పుడు సుమంగళిగా ఉండాలంటే వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి. వరలక్ష్మీదేవి పూజలు ఎవ్రీ వీక్ ఇలా చేసుకుంటే మంచిది. ఇంకా అమ్మవారి మెడలో వేయడానికి నేనైతే పువ్వులను అయితే రెడీ చేసేసుకుంటున్నానండి. ఇవి కూడా ఎర్లీ మార్నింగే లేచేసి మాల అయితే కడుతున్నాను. చాలామంది సూదితో గుచ్చుతారు. సో అలా కాకుండా అమ్మవారికి మాలనే సమర్పించాలి. సో అందువల్ల నాకు ఇలా చేతిమాల కట్టడం వచ్చు కదా, సో నేనైతే ఈ విధంగా కట్టేసి అమ్మవారికి దండను కూడా ఏర్పాటు చేసేసుకున్నానండి. అన్నీ అప్పటికప్పుడే చేసేసాను ఫాస్ట్ ఫాస్ట్గాన. సో మనం ఈ విధంగా లక్ష్మీదేవి అమ్మవారికి పూజ అయితే చేసేసుకుంటాం కదా. సో ఇవన్నీ పీట రెడీ చేసేసి బొట్లన్నీ పెట్టేసుకొని ఆ అమ్మవారి దగ్గరికి అయితే నేను కూర్చున్నానండి. నెక్స్ట్ ఇప్పుడు అమ్మవారికి అయితే పువ్వుల దండ సమర్పిస్తున్నాను. ఇప్పుడు సమర్పించిన తర్వాత మనం చెప్పాను కదండి ఉప్పు దీపం పెడదామని, ఐశ్వర్య దీపం. సో ఐశ్వర్య దీపానికి రెడీ చేస్తున్నాను. ఇప్పుడు అమ్మవారి ఫోటోలన్నిటికీ ఈ మందార పువ్వులను అయితే ఏర్పరుస్తున్నానండి. ఇలా మందార పువ్వులు నా దగ్గర ఉన్న పువ్వులు ఐదు రకాల పువ్వులు అయితే తెచ్చాను నేను. సో ఈ ఐదు రకాల పువ్వులను అయితే అమ్మవారికి పెట్టేస్తున్నానండి. ఈ విధంగా ఇలాగా ఫోటోలన్నిటికీ పెట్టేసిన తర్వాత ఉప్పు దీపాన్ని అయితే ఏర్పాటు చేసుకుంటున్నాను, ఐశ్వర్య దీపం.
న్యాచురల్.
ముందుగా మనం గణపతిని కదండి పూజించాలి. ఏ పూజలో స్టార్ట్ చేసినా ముందు గణపతిని పూజించాలి. సో మనం గణపతిని పూజించడానికి ముందు ఇలాగా గణ పసుపు వినాయకుడిని అయితే చేసేసుకొని ముందు పసుపు వినాయకుడిని పెట్టేసుకొని ఆ తర్వాత ఇలాగ ఐశ్వర్య దీపం కండి ఉప్పు అయితే వేస్తున్నాను. ఇలా మూడు దోసలు వేయాలండి, మనం ఎలా పడితే అలా వేసేయకూడదు. సో ఉప్పునైతే ఈ విధంగా మూడు దోసలు వేయాలి. ఇలా వేసిన తర్వాత రెండు ప్రమిదలు చిన్నవి తీసుకొని అందులో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు ఈ రెండు వేసిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే దీపం పెడదాం అనుకుంటున్నామో ఆ దీ ఆ ప్రమిదిని పైకి పెట్టేసి నువ్వుల నూనెతో దీపం పెడితే చాలా మంచిదండి. సో అందువల్ల నేను నువ్వుల దీపాన్ని నువ్వుల నూనె దీపాన్ని అయితే పెట్టేశాను ఈరోజు. సో ఈ విధంగా ఆ అమ్మవారికి మనం వెలిగించినప్పుడు అగరబత్తితో కానీ ఏకహారతితో కానీ వెలిగించాలండి. ఇలా అగ్గిపెట్టెతో మాత్రం వెలిగించొద్దు. సో ఈ విధంగా అయితే నేను ఈరోజు థర్డ్ వీక్ పూజ అయితే చేసేసుకున్నాను.
ముట్టించాలట.
మీరు ఏ విధంగా చేసుకున్నారో నా కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి. ఈ విధంగా ఇలా పూజించేసుకొని ఇంకా మిగతా కూడా ఇంకో రెండు దీపాలు అయితే పెట్టాను. యాక్చువల్గా ఐదు దీపాలు పెట్టాలంట మనం. సో నేనైతే ఇలాగా ఒక్క కుందిలో రెండే సుత్తులు చొప్పున ఆరైతే వెలిగించేసుకున్నానండి. మనం ఇంటి ఇల్లాలిని మహాలక్ష్మితో పోలుస్తారు కదా, కాబట్టి మనం పెళ్ళైన వాళ్ళు ఈ వ్రతం కానీ అమ్మవారి పూజ కానీ చేసుకుంటే మనకి నిండు నూరేళ్ళు సౌభాగ్యంగా ఉంటామని చిన్నప్పటి నుంచి మనకు ఆనవాయితీగా వస్తుంది కదండి. సో మన పూర్వీకుల నుండి. సో ఈ విధంగా అయితే నేనైతే పూజ అయితే చేసేసుకున్నాను. ఇలా అగరబత్తులను కూడా పెట్టేసి నెక్స్ట్ అయితే ఇప్పుడు పూజకి ఇంకా మనం నెక్స్ట్ పువ్వులన్నిటిని మళ్ళీ అమ్మవారి చుట్టూ ఇలాగా ఇప్పుడు మనం ఐశ్వర్య దీపం పెట్టాం కదా, దీపం చుట్టూ మళ్ళీ పువ్వులను అయితే ఇలాగ డెకరేట్ చేసేసుకుంటున్నాను.
ఇప్పుడే లేసా నేను. ఓకే అయితే. ఆ? ఓకే ఓకే అయితే.
యాక్చువల్గా చామంతులు గులాబీస్ అయితే లేవండి.
ఓకే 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 అయితే.
సో నేను నాకున్న పువ్వుల్లోనే ఒకటి ఒకటిగా నేను ఈ విధంగా అయితే పెట్టేసుకుంటున్నాను.
ఆ, ఆ, ఆ.
సో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈరోజు నైవేద్యంగా అయితే అదే అండి రుబ్బు ఆడిది అంటారు కదా. సో మాకు పూర్వీకుల నుండి వస్తున్నది ఏంటంటే ఫస్ట్ వీక్ పరవన్నం చేస్తాం, సెకండ్ వీక్ తొమ్మిది రకాల నైవేద్యాలు ఉంటాయి కదా. సో అవి ముందు వీడియోలో ఉన్నాయి. ఈ వీక్ అయితే నేను అమ్మవారికి ప్రసాదంగా రుబ్బు ఆడిదైతే చేసుకున్నాను. ఇలా రుబ్బు ఆడిది ఎంతమంది చేసుకున్నారో నాకు అది కూడా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరందరూ పూజ ఏ విధంగా చేసుకున్నారో కూడా నా కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. సో నేను ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానండి. ఇలా అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ శ్రావణ శుక్రవారం రోజు మనం ఈ పూజ చేసుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుందండి. సో చాలామంది చేసుకుంటారో లేదో తెలియదు కానీ చేసుకోవాలి యాక్చువల్గా పూజ అనేది.
ఆ,
అమ్మవారికి ఇలా నైవేద్యంగా అయితే నేను ఇప్పుడు ఇలా పళ్ళెం పెట్టేసి అరిటాకు మీద నేను చేసుకున్నానని చెప్పాను కదండి రుబ్బాడిదే, ఇదైతే అమ్మవారికి పెట్టేస్తున్నానండి.
ఆ.
ఇలా అమ్మవారికి పెట్టిన తర్వాత పళ్ళు కాయలను కూడా సమర్పించేసుకుంటున్నాను అమ్మవారికి. ఇలాగా తాంబూలం కూడా అయితే పెట్టేసుకుంటున్నానండి. రెండు అరటి పళ్ళు, ఆకు చెక్క, వన్ రూపీ అయితే వన్ రూపీ, టూ రూపీస్ అయితే టూ రూపీస్ అండి. ఇలా అమ్మవారికి ఇవి పెట్టేసిన తర్వాత పళ్ళు కాయలని కూడా ఏర్పాటు చేసుకున్నాను. సో ఈ విధంగా నా పూజ అయితే అయ్యింది ఫ్రెండ్స్. మీరు ఏ విధంగా చేసుకున్నారో నా కమెంట్ సెక్షన్ అయితే తెలియచేసేయండి. ఓకే గాయ్స్, ఇంకా ఫస్ట్ కనుక నా వీడియోని చూసినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు.
కూడా అవసరం లేదు. ఆ టర్నింగ్ తిరుగుతాం కదా, కోర్మా సెట్ ఐడియా ఉందా మీకు?
సో నేను ఈ విధంగా అయితే అమ్మవారి పూజ నాకున్నంతలోనే ఇలా పూజ అయితే చేసుకొని అమ్మవారికి హారతి కూడా ఇచ్చేస్తున్నానండి.
ఆ, అక్కడికి వచ్చాక ఫోన్ చేయండి నాకు. ఓకే అండి, ఓకే అండి.
సో కొబ్బరికాయ కొట్టడం అయితే ఫస్ట్ మర్చిపోయాను. సో అమ్మవారికి ఎలా చేయకూడదు కదా, మళ్ళీ లాస్ట్లో నేను కొబ్బరికాయ అయితే కొట్టేశానండి నేను.
ఆపాలా?
అప్పుడైతే కొబ్బరికాయ అయితే కొట్టడం మర్చిపోయాను. సో ఈ విధంగా హారతలు అయితే తీసేసుకొని పూజ అయితే ఇప్పటితో అయిపోయిందంటే కథ అది ఏమీ చదవలేదు, నా మనసులో ఉన్న కోరికని చెప్పేసుకొని పూజ అయితే ఈ విధంగా అయింది ఫ్రెండ్స్. ఇంకా పూజ ఎలా అయిపోయింది కదా, నెక్స్ట్ నేను ఈరోజు మార్నింగ్ నుంచి ఏ విధంగా పూజ చేసి పనులు చేసుకున్నానో ఇంకా మీకైతే చూపిస్తున్నాను. అమ్మవారి పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను నేను. మీరు ఏ విధంగా చేసుకున్నారో నా కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి. ఇంకా నెక్స్ట్ మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర అండి ఇది. ఎర్లీ మార్నింగే లేచి ఇలా ఈ విధంగా ముగ్గులు అవన్నీ పెట్టేసుకున్నానండి. పసుపు రాసి గుమ్మాలన్నిటికీ పసుపు రాసి కుంకుమ బొట్టులు అయితే పెట్టేసుకున్నాను. ఇలాగా ఇలా తులసమ్మ కూడా పూజించేసుకొని ఇలా తులసమ్మ కూడా పూజించేసుకున్నాను. ఆ తర్వాత వెనకాతల మా బ్రదర్ ఉన్నాడు, ఇంకా నా ఫ్రెండ్స్ వచ్చారు ఇద్దరు. సో వాళ్ళిద్దరు కూడా తాంబూలం అయితే ఇచ్చేసి వాళ్ళిద్దరు అక్కడ నించున్నారు.
ఏదమ్మలు ఒకసారి
సో చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను వాళ్ళిద్దరు ఉంటుండగానే. వెనకట్లు ఉన్న అబ్బాయి అయితే మా బ్రదరు. సో ఈ విధంగా అయితే ఈ థర్డ్ వీక్ పూజ అయితే మమ్మీ వాళ్ళ ఇంట్లో చేసుకున్నానండి నేను.
వాళ్ళిద్దరు వెళ్ళిపోతారు అసలు
ఇంకా మీరు ఏ విధంగా చేసుకున్నారో నా కమెంట్ సెక్షన్ అయితే తెలియచేసేయండి ఫ్రెండ్స్.
రా చికే
నా పూజ ఎలా ఉందో కూడా చెప్పండి.
వీళ్ళకే.
ఓకే గాయ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thank you friends, thanks for watching. Thank you one and all. Thank you support for me.